శ్రీమాత్రే నమః. మీ సత్య నందిరాజు. ఇవాళ నేను ఒక అద్భుతమైనటువంటి సంఘటన చదివాను. అది ఎక్కడో కాదు, బ్రహ్మశ్రీ తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారి జీవితంలో జరిగినటువంటి ఒక యథార్థ సంఘటన. మనకి ఎన్నో విశేషాలు తెలుసు రాఘవనారాయణ శాస్త్రి గారి గురించి. కొంతమందికి పిశాచత్వం పోగొట్టడం, కొంతమందిని పాము కాటు నుంచి రక్షించడం, కొంతమందికి సంతానం కలిగేలాగా తీర్థాన్ని ఇవ్వడం, ఇలా ఎన్నో అద్భుతాలు చూసాం ఆయన జీవితంలో. కానీ ఇవాళ నేను చదివినటువంటి సంఘటన ఆయన తపశ్శక్తిని తెలియజేసింది. నేను చదివినంత వరకు పెద్దలు ఎవరైనా ఉంటే ఈ నేను అనేది తప్పైతే కనుక సరిచేయండి. నేను ఇప్పటి వరకు చదివినంత వరకు ఈ సంఘటన ఆయన ఎంత తపస్సంపన్నులో తెలిసిపోయింది ఒక్క సంఘటన ద్వారా. అది ఇవాళ మీతో నేను పంచుకుందామని నాకు అనిపించి ఈ వీడియో చేస్తున్నాను. ఆ అద్భుతమైన సంఘటన ఏంటో తెలుసుకోబోయే ముందు నాది ఒక మనవి. ఈ వీడియో మీకు మనస్ఫూర్తిగా నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి పది మందికి షేర్ చేయండి. మీరు కామెంట్లో పెట్టే ప్రతి అక్షరం కూడా నాకు చాలా విలువైందని గుర్తుంచుకోండి. ఇంకెందుకు ఆలస్యం, ఆ అద్భుతమైనటువంటి ఆ సంఘటన ఏంటో తెలుసుకుందాం పదండి. నేను చెప్పబోయే సంఘటన ఎక్కడో జరిగింది కాదు, ఆంధ్ర రాష్ట్రంలో తిరుమలలో జరిగింది. బ్రహ్మశ్రీ తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు ఒకసారి దర్శనానికి వెళ్ళారు తిరుమల. ఆయన ముందు ఒక ధనవంతుడు కూడా నుంచుని ఉన్నాడు క్యూ లైన్లో. ఆయన అప్పట్లో వెయ్యి రూపాయలు పెట్టి స్వామికి కైంకర్యాలు నిర్వహించాడు. అంటే ఆర్జిత సేవలు లాంటిది అనుకోండి. ఆ వెనకాల ఉన్నది తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు. అంటే మనకి మానవ సహజం ఏమిటి, ఒక వెయ్యి రూపాయలు అట్లా ఏమన్నా ఖర్చు పెడితే మనకేమన్నా కొంచెం అదనంగా సమయం ఇస్తారేమో దర్శనానికి అని అనుకునేటువంటి ఆలోచన సరళిలో ఉంటాం. ఆ ధనవంతుడు కూడా అదే ఆలోచనలో ఉన్నాడు. నేను కొంచెం వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టాను కదా, కొంచెం ఎక్కువసేపు ఏమన్నా దర్శనానికి అవకాశం ఇస్తారేమోనని అనుకుని అట్లా నుంచున్నాడు. నిమిషం అయిపోయేటప్పటికీ ఆ తిరుమల కదా, ఆ సిబ్బంది అతన్ని ఒక్కసారి జబ్బ పట్టుకుని ఈడ్చేశారు. చాలే పదాయా, ఇంకా ఎంతసేపు దర్శనం చేసుకుంటావని. ఆ వెనకాలన్న శాస్త్రి గారికి ఒక్కసారి ఆవేశం వచ్చింది. ఆ ధనవంతుడు చేయి పట్టుకుని బరాబరా బయటికి తీసుకొచ్చారు.
ఏంటి, భగవంతుడు గర్భగుడిలోనే ఉంటాడా, ఏం బయట ఉండడా అని వేలు ఇలా ధ్వజస్తంభం పైకి చూపించి, అదిగో అక్కడ భగవంతుడు లేడా చూడు అన్నారు. చూసేటప్పటికీ అక్కడ స్వామి దర్శనమైంది ఆ ధనవంతుడికి. అతడెంత అదృష్టవంతుడో, ఎంత పూర్వజన్మ పుణ్యం చేసుకున్నాడో. ఇంకా అతని పరిస్థితి బ్రహ్మానందం పొందాడు కదా. స్తోత్రాలు, గొంతులు, చిత్ర విచిత్ర హావభావాలు చూసేవారందరూ కూడా నిశ్చేష్టులైపోయారు. ఏం జరుగుతుందో అర్థం కావట్ల తిరుమలలో భక్తులకి. శాస్త్రి గారు మళ్ళీ వీపు ఇలా తట్టి గోడను చూపించి, ఇదిగో ఇక్కడేం కనబడుతోంది, ఇక్కడేం కనబడుతోంది ఏంటండి, స్వామి పంగనామాలు పెట్టుకుని ఉన్నారు, పెద్ద పెద్దవి, శంఖచక్రాలు, గదా పద్మం చేతుల్లో, వనమాలలు. అబ్బో స్వామివారు ఎంత బాగున్నారు అని చెప్తున్నాడు. అసలు అసలు ఈ ఈ ప్రపంచ స్పృహలో లేడు. ఎంతవరకు వెళ్ళిపోయిందంటే ఈ విచిత్రమైన సంఘటన, తిరుమలలో కొండ మీద భక్తులు గర్భగుడిలోకి వెళ్లకుండా వీరందరి చుట్టూ కూడా ఇక్కడ మూగిపోయారు. ఏం జరుగుతోందని లోపల అర్చకులకి సిబ్బందికి అర్థమైంది. శాస్త్రి గారు మామూలు వ్యక్తి కాదు, మహా తపశ్శక్తి సంపన్నులని. వాళ్ళు హడావిడిగా బయటకు వచ్చి శాస్త్రి గారిని ఆ ధనవంతుణ్ణి కూడా మళ్ళీ లోపలికి తీసుకువెళ్ళి స్వామివారి దర్శనం నింపాదిగా అయ్యేటట్టు చూశారు. ఒకసారి సంఘటన వినడానికి చాలా తేలిగ్గా ఉంది, కానీ మన వల్ల అవుతుందా అంటే మనము ఎవరికైనా నీకు భగవంతుడు దర్శనం చేయిస్తానని అంత ధైర్యంగా నమ్మకంగా చెప్పగలమా? అది శాస్త్రి గారికే కదా సాధ్యమైంది. ఒక గోడలో ఒక ధ్వజస్తంభం మీద భగవంతుడి దర్శనం ఒక సాధారణ వ్యక్తికి శాస్త్రి గారు ఎలా చేయించారు? అంత తపస్ సంపత్ చూడండి, అంత తపశ్శక్తి, ఎంత సాధన చేశారు, ఎన్ని జన్మల సాధన. నాకు ఇది చదివినప్పుడు ప్రహ్లాదుడి వృత్తాంతంలో ఉన్నటువంటి పద్యం గుర్తుకు వస్తుంది. ఇందుగలడందు లేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెదికి చూచినా అందందే కలడు అన్నట్లు ఒక గోడలో ఒక ధ్వజస్తంభం మీద ఎక్కడ పడితే అక్కడ స్వామివారిని దర్శింపజేయగల శాస్త్రి గారు అసలు వారి తపస్సంపత్తి ఏమిటి అంటే, నేను ఇందాక చెప్పినట్టు చిన్న చిన్న సమస్యలు తీర్చడం సరే, అమ్మవారు నిత్యం ఒళ్ళో కూర్చోవడం, నేనేం తక్కువ చేయను, ఇవేమి తక్కువ చేయను, చేసే అధికారం కూడా మనకు లేదు, ఆ అర్హత లేదు.
ఇవన్నీ కూడా పరదేవత అనుగ్రహం గురించి చెప్పే సందర్భాలైతే, ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ తిరుమల సంఘటన శాస్త్రి గారి ఎంత తీవ్రమైన తపశ్శక్తి ఉందో చూడండి. అటువంటి శాస్త్రి గారు మన తెలుగు నేల మీద పుట్టడం మనందరి అదృష్టం. నాకెందుకో ఇది చదివినప్పుడు నేను ఎక్కడా కూడా బయట నేను విన్నట్టు నాకు గుర్తులేదు, ఎవరు చెప్పగా ఎక్కడా కూడా ఏ మీడియా ప్లాట్ఫామ్లో కూడా నేను వినలేదు, ఎక్కడ చూడలేదు. ఇది చదివినప్పుడు నాకు నిజంగా కూడా అందరితో పంచుకోవాలన్నటువంటి తీవ్రమైన సంకల్పం కలిగి మీతో పంచుకుంటున్నాను. ఇది నా అదృష్టమేమో, నేను ఎక్కడా కూడా ఇది కల్పించి చెప్పింది కాదు. శ్రీరామ కథామృత కవి కుమార జీవితం, ఇది వారి యొక్క జీవిత చరిత్ర. బ్రహ్మశ్రీ తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు. నేను దీంట్లో నుంచే ఉటంకించి చెప్పాను ఇందాక మీకు నేను తిరుమల సంఘటన. అంతేకాదు, వారు ఇటువంటి యాత్రా విశేషాలన్నీ కూడా నా యాత్ర అనే గ్రంథంలో కూడా పొందుపరిచారట. కానీ అది ముద్రణలో ఉందో లేదో నాకు తెలియదు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా బ్రహ్మశ్రీ తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః. మీ సత్యానందిరాజు.